నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. గంజాయి మత్తులో కొందరు దుర్మార్గులు ఓ యువతిని అత్యాచారం చేసిన ఘటన ఏపీలో కలకలం రేపింది. ఈ కేసులో ముగ్గురు నిందితులను 48 గంటల్లోపు అరెస్ట్ చేశారు. నిందితులు అదే గ్రామానికి చెందిన రౌడీ షీటర్లు కాగా హత్య చేసినట్టు పోలీసుల విచారణలో ఒప్పుకున్నారు. బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురపాలెంలో తెల్లవారుజామున బహుర్భూమికి వెళ్లిన 21 ఏళ్ల సుచరిత అనుమానాస్పద స్థితిలో చనిపోయింది. బయటకు వెళ్లిన కూతురు ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో వెతుకుతూ వెళ్లిన తల్లికి స్థానిక గర్ల్స్ హై స్కూల్ సమీపంలో సుచరిత డెడ్ బాడీ కనిపించింది. శవమై కనిపించిన కూతుర్ని చూసి ఆ తల్లి బోరున విలపించింది. ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. బాపట్ల ఎస్పీ వకుల్ జిందాల్ పర్యవేక్షణలో నిందితులు పట్టుకునేందుకు 10 బృందాలు ఏర్పాటు చేశారు. సుచరిత అత్యాచారం హత్య కేసును 48 గంటల్లోపే పోలీసులు ఛేదించారు. ఈ కేసులో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. దేవరకొండ విజయ్, కారంకి మహేష్, దేవరకొండ శ్రీకాంత్ ముగ్గురిని నిందితులుగా తేల్చారు. గంజాయి మత్తులో అగాత్యానికి పాల్పడినట్లు ఇద్దరు యువకులు వారికి సహకరించి మరో యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. యువతిపై అత్యాచారం చేసి ఆ తర్వాత హత్య చేసినట్లు పోలీసులు విచారణలో తేలింది. బాధిత కుటుంబానికి ప్రభుత్వం 10 లక్షల ఎక్స్గ్రేషియో ప్రకటించింది.